కోసం మరి ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతోంది. హనుమంతాపూర్ నుంచి మా ఒక ఈ ప్రచారాన్ని ప్రారంభించడం జరిగింది. ఈరోజు మనం ఏ ఇంటికి వెళ్ళినా కూడా kcr గారి నాయకత్వంలో మాకు పనులు జరిగినాయి తప్ప congress party 2 సంవత్సరాల కాలంలో మాకు ఒక చిన్న పని కూడా జరగలేదు అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వాపోతా ఉన్నారు. ఈరోజు వాళ్ళు ఇస్తామన్నటువంటి 2500 ఇవ్వలేదు, బతుకమ్మ చీరలు ఇస్తలేరు, మా పిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు ఇస్తలేరు, పిల్లలు మంగానమన్నారు ఇస్తలేరు, మా పిల్లలు కాలేజీలకు పోతుంటే స్కాలర్షిప్ లేక ఇంట్లో ఉండేటువంటి పరిస్థితి వస్తా ఉంది, కాలేజ్ ఫీజు కట్టలేక. మరి అదే విధంగా మరి నిరుద్యోగ యువతకు 2 లక్షల ఉద్యోగాలు అని చెప్పి ఆ రోజు ఇప్పుడు ఏమంటున్నారు, ఈ ఒక 5 సంవత్సరాలు 2 లక్షల ఉద్యోగాలు అంటున్నారు. కానీ మరి ఒక ఉద్యోగం కూడా క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదని, 4000 నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు ఇయ్యలేదని చెప్పేసి, రైతులకు రుణమాఫీ కాలేదని, రైతులకు సంబంధించిన బోనస్ పడలేదని, మరి అదే విధంగా మన భరోసా ఇస్తలేరని చెప్పేసి మరి వాళ్ళందరూ కూడా చెప్పడం జరుగుతోంది. congress party ఉట్టి చెప్పుడు మాటలు తప్ప, మరి అదే విధంగా ఏంటంటే కేవలం ఎంక్వైరీల పేరు మీద కాలయాపన చేసుకుంటా బీఆర్ఎస్ పార్టీ కన్నా కక్ష సాధింపు చర్యలు చేస్తుంది కానీ ప్రజా సంక్షేమాన్ని గాలికి వదిలేసిందని చెప్పేసి స్పష్టంగా అర్థమవుతుందని చెప్తా ఉన్నారు. మరి అందుకని ఈ రోజు ఏంటంటే ముఖ్యమంత్రి గారు 10 రోజులు రాష్ట్రంలో లేరు, రాష్ట్రంలో పాలన తప్పింది, ఎటు పాలన ఎవరు చేస్తున్నారో అర్థం కానటువంటి పరిస్థితి. మళ్ళీ ఈ రోజు వచ్చిన తర్వాత, నిన్న రాత్రి వచ్చిన తర్వాత మళ్ళీ ఈ రోజు నుంచి జిల్లాల పర్యటనలు అని చెప్పేసి మున్సిపాలిటీ ఎన్నికలకు సంబంధించినటువంటి ఒక ముఖ్యమంత్రి రాష్ట్రంలో 15 రోజుల పాటు అడ్మినిస్ట్రేషన్ ను పట్టించుకోకుండా మరి ఉట్టే తిరిగితే రాష్ట్ర పరిస్థితి ఏంది, రాష్ట్ర ప్రజల పరిస్థితి ఏంది అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు బీజేపీ కూడా నిన్న మనం చూసుకున్నట్టయితే మనకి కేంద్రం బడ్జెట్ ప్రవేశపెడితే రాష్ట్రానికి చిల్లి గవ్వలు కూడా మిగల్చలేదు. మనకు 8 మంది ఎంపీలు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చిన 8 మంది ఎంపీలను మరి బీజేపీలకు ఇవ్వడం జరిగింది. బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉంది. ఇక్కడ ఉన్నటువంటి మరి మన బీజేపీ ఎంపీలు ఏం చేస్తున్నారని చెప్పేసి అడుగుతాను. వాళ్ళు వచ్చి ఇక్కడ మాటలు మాట్లాడి ఎవరిని విమర్శించిపోయినంత మాత్రాన ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. మన మెదక్ ఎంపీ గారిని కూడా గెలిపించడం జరిగింది. మన నియోజకవర్గానికి ఏం తెచ్చిండ్రు మీరు, అదే విధంగా మన నర్సాపూర్ మున్సిపాలిటీకి ఏం తెచ్చిండ్రు అని చెప్పేసి మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. ప్రజల్ని మోసం చేస్తా ఉంది చోటబాయ్ బడాబాయ్ అని చెప్పేసి వాళ్ళిద్దరు మంచి అవినాభావ సంబంధం పెట్టుకొని ఇటు రాష్ట్ర ప్రభుత్వాన్ని మరి ఏంటంటే కేవలం ప్రజల డైవర్షన్ కోసం పాలిటిక్స్ చేస్తున్నారు తప్ప ప్రజా సంక్షేమాన్ని వదిలేసిండ్రు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మాకు అన్ని కూడా కార్యక్రమాలు kcr గారు హయాంలో జరిగింది. ఇంటింటికి నల్లా వచ్చింది, మాకు కరెంట్ కంటిన్యూగా వచ్చింది, వ్యవసాయానికి 24 గంటలు కరెంట్ వచ్చింది, ఇప్పుడు 12 గంటలే వస్తున్నాయి. కాబట్టి ఏ పెన్షన్ పెంచుతున్నారు, పెంచలేదు, ఇవన్నీ చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా ఈసారి మరి మన బీఆర్ఎస్ పార్టీకే ఓటు వేస్తామని చెప్పేసి చెప్తాను. నర్సాపూర్ మున్సిపాలిటీ పైన ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరేస్తామని చెప్పేసి కూడా పూర్తి నమ్మకం, విశ్వాసం మాకు.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download rtv app.
Media legend Ravi Prakash is back.